చిన్న చిన్న కారణం వల్ల వైసీపీ నుండి తెలుగుదేశంలోకి వెళ్లిన కసుకుర్తి వెంకటేశ్వర్లు వారి అనుచరులు తిరిగి మళ్లీ సొంత గూటికి రావడం చాలా సంతోషంగా ఉందని యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి తెలిపారు. తెలుగుదేశం పార్టీలోకి వెళ్లిన వారు అక్కడ ఎమడలేక వైసీపీలోకి వస్తున్నారని, మనసంతా బాలినేని జగన్పై అభిమానం ఉందని, అందుకే మళ్లీ సొంత గూటికి వస్తున్నారని అన్నారు. నగరంలోని పదో డివిజన్ కొప్పోలు గ్రామంలో తెలుగుదేశం పార్టీ నుండి కసుకుర్తి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో బుడ్డు బాలకోటయ్య, ఈదర కోటయ్య, డి కోటయ్య మరో ముప్పై కుటుంబాలు యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. నామినేషన్కు ఒంగోలు నియోజకవర్గం నుండి భారీగా తరలి వచ్చిన అభిమానులకు, నాయకులకు, కార్యకర్తలకు బాలినేని ప్రణీత్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. గతంలో జరిగిన ఉప ఎన్నికలలో బాలినేనిపై చూపించిన అభిమానం మళ్లీ ఇప్పుడు కనిపిస్తుందని అన్నారు. వైసీపీ నుండి టీడీపీలోకి వెళ్లినా అక్కడ ఉండలేక మళ్లీ సొంత గూటికి వస్తున్నారని తెలిపారు. బాలినేనిని మంచి మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో division corporator Bengaluru Narasaiah, division అధ్యక్షుడు బుష్, గ్రామ నాయకులు కొప్పుల సీతారామయ్య, షేక్ మస్తానయ్య, అంబటి అర్జున్, వైసీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఏదో చిన్న చిన్న కారణాల వల్ల వాళ్ళు అప్పుడు మనస్ అప్పుడు మనస్తాపం చెంది వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళు క్లియర్గా వాళ్ళు వాళ్ళు అక్కడ అక్కడ ఉండలేకపోయారు. ఎందుకంటే వాళ్ళ ప్రేమ జగన్ గారి మీద, మా నాన్న మీద చాలా ఎక్కువ ఉంది. సో వాళ్ళు ఏమి సో మళ్ళీ వాళ్ళే వచ్చేసారు. వాస్తవంగా వాళ్ళ నామినేషన్ చూస్తే, జరిగిన నామినేషన్ చూస్తే ఎలక్షన్ అయిపోయిందని అందరూ అంటున్నారు. ఎందుకంటే మేము ఇన్ని ఎలక్షన్ చేసాం కానీ ఇంత వేవ్, ఇంత నామినేషన్లు, ఇంత క్రౌడ్ ఎప్పుడు రాలా. నేను ముందు నుంచి చెప్తానే ఉన్నాను, వీళ్ళు ముందు నుంచి చెప్తానే ఉన్నా, మా బై ఎలక్షన్ లాగా ఉంటుంది ఈసారి. మా బై ఎలక్షన్ కంటే ఎక్కువ మెజార్టీ వస్తుంది. మా నాన్నకి మంచి రిటైర్మెంటు, ఎప్పుడు ఆయన మెజార్టీ వస్తుంది. ఇది పబ్లిక్లో ఉంది, దాన్ని ఏం చేయలేము. జగన్ గారి వేవ్ ఇది. లేడీస్ అయితే మాత్రం నేను చెప్తున్నాను, సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఎవరు మొగుడు వద్దన్నా వాళ్ళు మొగుడు చెప్పకుండా వెళ్ళి జగన్కి వస్తారు. అది వాస్తవం కాదని వాళ్ళు చెప్పమనండి.
ప్రణీత్ బాబు నాయకత్వం, ప్రణీత్ బాబు నాయకత్వం.
కొన్ని కొన్ని ఏరియాలో అయితే ఎప్పుడు రెండు మెజార్టీలు వస్తున్నాయి. మామిడిపాలెం, కబడ్డీపాలెం, ఇస్లాంపేట, ఈ బిలాల్ నగరు అసలు ఎంత మెజార్టీ వస్తుందో మనకి అర్థం కావట్లేదు. అట్లా వన్ సైడ్ అయిపోయి ఉన్నాయి. కొత్తపట్నం మండలం పోయినసారి ఏడు వేల తొమ్మిది వందలు వస్తుంది, చాలా ఎక్కువ అనుకుంటే ఈసారి అర్థం కావట్లేదు. నాయకులకి అర్థం కావట్లేదు, నవ్వుకుంటున్నారు వాళ్ళకి అర్థం కాక. కొప్పోలు కూడా మంచి మెజార్టీ వస్తుంది, ఎప్పుడు అని మెజార్టీ వస్తుంది కొప్పోలు ప్రజలు చూస్తారు. అది బై ఎలక్షన్ నాలుగు వందలు వచ్చిందా, ఈసారి నాలుగు వందలు దాటిద్ది. ఇదంతా వాస్తవం చెప్తాను. ఇదంతా ఏంటంటే జగన్ మాయ, మనం ఏం చేసేది ఏం లేదు. ఆయన బటన్ నొక్కుతున్నాడు, వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి, మధ్యలో మేము కనిపించట్లా నాయకులు.
అదే మొగుడు లేరు కదా, అంతా ఆడవాళ్ళే కదా.
పేద బతుకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అని జగన్ గారు చెప్తానే ఉన్నారు. ఏ ఏ బూత్లో ఎస్సీ ఎస్టీ బీ మైనారిటీ ఉన్నారో, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఉన్నారో మీరే చూడండి ఎంత మెజార్టీలు వస్తాయో. ఆయన ఎందుకు ఆ స్లోగన్ తీసుకున్నారో తెలియదు కానీ సెవెంటీ పర్సెంట్ ముస్లిమ్స్ ఎస్సీలు అయితే ఎయిటీ నైంటీ పర్సెంట్, బీసీలు అయితే సెవెంటీ పర్సెంట్ వేస్తారు. ఇది వాస్తవం. ఎందుకంటే స్కీము బాగా పనిచేస్తున్నాయి. ఈత ముక్కల విలేజ్ కూడా ఎగ్జాంపుల్, వాళ్ళు ఎప్పుడు టీడీపీ మగ్గం పుచ్చుకున్న నేత నేసం తీసుకున్న వాళ్ళందరూ ఇప్పుడు పద్మశాలీలు ట్వెల్వ్ హండ్రెడ్ ఓట్స్ ఉంటే మొత్తం మేము వైసీపీకి వేస్తాం ఈసారి మేము, ఎందుకంటే రెండు వందల ముప్పై ఫ్యామిలీస్కి వచ్చినాయి అక్కడ మగ్గం. సో అలాంటి స్కీమ్స్ పబ్లిక్ బాగా పనికి వస్తున్నాయి. ఇక్కడ ఈ ఈ డివిజన్లో కూడా పట్టాలు నాలుగు వందల పట్టాలు వచ్చినాయి, నాలుగు వందల పట్టాలు వచ్చినాయి, అవుతాయి. సో నేను ఒకటే చెప్తున్నా, మే పదమూడున అందరూ మే పదమూడు వరకు అందరూ పనిచేయండి మా కోసం. ఇంకా ఫైవ్ ఇయర్స్ మీ సేవలో మేము ఉంటాం.
మా వాసన్న, మా ప్రణీత్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ వైసీపీలోకి అందరినీ మేము పోయిన వాళ్ళు అందరమే చేరాం. మా ఒక ఇరవై కుటుంబాలు పోయినాయి, ఇరవై కుటుంబాలు చేర్చేసాం. మాతో పాటు మొత్తాన్ని పల్లి పల్లి చేసి ఓట్లు వేయించారు.